అచ్చంపేట తహసీల్దార్ కార్యాలయంలో అర్ధరాత్రి 12 గంటల సమయంలో రెవెన్యూ ఉద్యోగి హనుమంతుతో కలిసి భూములకు సంబంధించిన విలువైన పత్రాలను దొంగిలిస్తున్న బొమ్మనపల్లి మాజీ సర్పంచ్ బొడుకా నాయక్. సమాచారం అందుకున్న కాంగ్రెస్ నాయకులు అడ్డుకొని ఇరువురిని పోలీసులకు అప్పగించారు. విచారణ చేపడుతున్న పోలీసులు.
ఆగు, ఆగు.
జర ఆగు, నువ్వు ఈడ ఉండు. వద్దా?
ఆగు.
ఆ?
ఏడికి పోతున్నావు?
నువ్వు ఏడికి పోతున్నావు?
ఏం ఆఫీస్? 12కి ఆఫీస్.
12 గంటలకు ఏం ఆఫీస్? జరా నువ్వు ఈడ ఉండు. ఏ, జర తాళం ఇయ్యి.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
ఎంఆర్ఓ ఈ టైంలో.
ఏ, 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 పిలిపి, అందరు పిలిపి.
పిలిపి.
ఫోన్ చేస్తున్నా.
ఏ, జరా.
అజయ్.
ఏ, సంతోష్.
అరే. నీకేం పని రా ఈడ? చెయ్యి, ఇప్పుడు చెయ్యి, ఎట్లా చేస్తుంది? నన్ను పని చేయకు, కూర్చొని చేయకు.
అరే, పబ్లిక్.
చేయకు. చేయకు. ఏం పబ్లిక్? 12కి ఏం పని? 12కి ఏం? చేయకు, పని చేయకు. అరే, పో, చేయకు. పో, 12కి చేయకు. చేయకు. పో, చేయకు. కొడుకులారా, మీది మస్తు చూసినాం రా మీది. ఏ డోర్ తీయకు నువ్వు. వస్తురు, అందరు వస్తురు.